కోదాడ మండలం గుడిబండ గ్రామంలో ప్రెస్ మీట్ నిర్వహించిన చింతా కవిత రాధారెడ్డి ఆమె మాట్లాడుతూ, కొంతమంది వ్యక్తులు కావాలని మా మీదికి మనుషుల్ని ఉసిగొల్పుతున్నారని, చింతా చంద్రారెడ్డి అంటే ఒక బ్రాండ్ అని, మా కుటుంబం CC Reddy convent, MRO office, RDO office, veterinary hospital, bus stand ఇలా చెప్పుకుంటూ పోతే వందల ఎకరాలు దాన ధర్మాలు చేసిన కుటుంబమని అన్నారు. కానీ ఈరోజు ప్రభుత్వం మారగానే ఒక ఎకరం భూమి నాది అంటూ మనుషుల్ని ఉసిగొల్పుతున్నారని, వీరందరూ ఉత్త అమాయకులని, అసలు సూత్రధారులు వేరే ఉన్నారని అన్నారు. గతంలో వాళ్ళు మాకు భూమి అమ్మిన మాట వాస్తవమని, అట్టి భూమిని మేము మరొకరికి అమ్మడం జరిగిందని, మరల వారి దగ్గర నుండి మేము కొనుక్కొని ఇల్లు కట్టుకున్నామని, మరల ఇప్పుడు వచ్చి మాకు భూమి ఇక్కడ ఉన్నది అడగటం హాస్యాస్పదంగా ఉందని, వాళ్ళు మాకు మీకు ఎటువంటి భూ తగాదాలు లేవు అన్నట్టుగా రాసిచ్చిన పత్రాలను చూపిస్తూ చట్టపరంగా వారి దగ్గర ఉన్న పత్రాలను తీసుకుని వచ్చి లీగల్గా అడిగితే బాగుంటుందని, ఇలాంటి సంఘటన మరోసారి జరిగితే మేము ఎందాకైనా వెళ్తామని హెచ్చరించారు. సామాజిక కార్యక్రమాలు చేపట్టి ప్రజాసేవకు అంకితమవుతున్న చైర్మన్ సేవలు. ఈ కార్యక్రమంలో state coordinator B Dhanunjaya, security సిబ్బంది సింహాచలం, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మారిన తర్వాత మనుషుల మీద దౌర్జన్యాలు చేసే రాజ్యంలో మనం అందరం ఉన్నామా? రాజ్యాంగ చట్టంలో అదే చూపిస్తుంది అనేది ప్రజానీకం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మేమేం దొంగతనం చేయలేదు, లేకపోతే అక్రమంగా ఉండట్లేదు. 2 సంవత్సరాల మించి అదే ఇంట్లో కట్టుకొని అన్ని కార్యక్రమాలు అక్కడి నుంచే జరుపుకుంటున్నాం, చేస్తున్నాం. ఈరోజు నైట్కి నైట్కి వచ్చి ఆయుధాలతో వచ్చి ఈరోజు అక్రమంగా మమ్మల్ని కొట్టి ఇంతసేపు కూడా వాళ్ళని పోలీస్ వ్యవస్థ కూడా అక్కడి నుంచి చేయడం కోసం ఎంతెంతో ఒత్తిడికి లోనవ్వడం నిజంగా సిగ్గుచేటుకు భావిస్తున్నాం. ఏదేమైనా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారినా అధికారులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, ప్రెస్ కావచ్చు, లేకపోతే ఇంకొక రకంగా ఎవరైనా కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని సామ్యబద్ధ దాంగా జరుపుకోవాలి. కానీ ఇట్లా అక్రమంగా చేసి ఒక ఆడపిల్ల మీద రాజకీయ కక్ష సాధించాలి అని ఎవరినో ఒకరిని అడ్డంగా పెట్టుకొని బూచిలాగా చూపెడితే మేము కూడా ఎక్కడి వరకు వెళ్ళాలో అక్కడి వరకు వెళ్తాం. లీగల్గా ఫైట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. వాళ్ళకి ఏదైనా కాగితాలు ఉన్నా ఏదైనా ఉన్నా కూడా మేము అందరం దాన్ని కోర్టు ద్వారాగా తేల్చుకోవాల్సిందిగా మీ అందరికీ చెప్తూ, అదే వ్యవస్థని రాజకీయంగా కాకుండా సామరస్యంగా చేసే పోలీస్ యంత్రాంగం కానివ్వండి, పేపర్ మీడియా వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఇంకా అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, న్యాయం ఉంటే ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపు లీగల్గా తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇలాంటి అక్రమాలని ప్రోత్సహించొద్దు ఏ ప్రభుత్వమైనా కూడా. ఇలాంటి మాకే జరుగుతున్నాయి అంటే ఇంకా సామాన్యులు భయభ్రాంతులతో గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరం కూడా సమన్యాయంగా మన అందరం కలిసి పోరాడుతూ మన న్యాయాన్ని మన హక్కుల్ని మనం కాపాడుకుంటూ ఈ విషయాలలో నాకు ఎవరికైనా నేను అన్యాయం చేశాను అని అంటే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నా, వాళ్ళని కూడా లీగల్గా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంటే పర్లేదు. కానీ ఇలా అక్రమంగా చేస్తే మాత్రం మేమైతే ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళే పరిస్థితి మేమే వెనకాడం. మాకెవరికి భయపడాల్సిన అవసరం లేదు. మేమందరం కష్టపడుకుంటే వచ్చిన ఇల్లులు ఆస్తులు తప్ప మేమేం దోచుకుంటూ వచ్చిన ఆస్తులు కాదు. దయచేసి మీడియా సోదరులు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పింది చెప్పినట్టుగా రాయడానికి ప్రయత్నం చేయండి. కానీ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి, ఎవరికి న్యాయంగా ఉంటే, ఎవరికి డాక్యుమెంట్లు ఉంటే వాళ్ళని మీరు న్యాయపరంగా పేపర్లలో కానీ దేంట్లోనైనా రాయడానికి ప్రయత్నాలు చేయాలి. కానీ ఈరోజు దేనికో ఒక దానికి లోబడి మాత్రం ఎవరు కూడా పని చేసుకోవద్దు. ఈరోజు నాకు జరగచ్చు, రేపు మీకు జరగవచ్చు. ఇట్లా ప్రభుత్వాలు మారిన తర్వాత, అధికారం మారిన తర్వాత, ప్రజానాయకులు మారిన తర్వాత ఇలాంటి వెనక నుంచి అక్రమాలు చేపిస్తే ఈరోజు నాతోనే ఆగదు, అది కూడా ఇంకా ఎక్కువ స్థాయిలోకి పోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా, మేము కూడా ఊరుకోం. మా మీద అక్రమంగా పేపర్లలో రాసిన పేపర్ల వాళ్ళని కూడా మేము ఊరుకోం. అధికారికంగా లీగల్గా ఫైట్ చేసి ఆ పేపర్ వాళ్ళని కూడా వదిలిపెట్టేది లేదు. అధికారికంగా ఎవరన్నా ఏ యంత్రాంగం అన్నా మాకు ఆపోజిట్గా పనిచేస్తే వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏదేమైనా లీగల్గా ఫైట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. వాళ్ళు ఎవరు కూడా మా శత్రువులు కాదు, మా కుటుంబంలో ఉన్న మా గ్రామ ప్రజలే. వాళ్ళకి అన్యాయం చేయాల్సిన అవసరం కానీ ఆలోచన కానీ మాకు లేదు. వాళ్ళని ఎవరో వెనక నుంచి రెచ్చగొట్టి పంపిస్తున్నారు తప్పితే వాళ్ళు కూడా అమాయకంగానే మనం కూడా భావించాలి. ఎందుకనంటే అదేం ఒక ఓవర్ నైట్లో కట్టింది కాదు, 12 నెలలు పట్టింది కట్టడానికి. 5 సంవత్సరాల క్రితం వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా కుటుంబ సభ్యులందరూ కూడా అది లీగల్గా ఫైట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అధికారం మారంగలోనే లేకపోతే ప్రభుత్వాలు మారంగలోనే మాకేదో వెనకంగా సపోర్ట్ ఉంది కదా అని చెప్పేసి ఈరోజు మేము చేసింది న్యాయం, ఆ రోజు వాళ్ళు చేశారు అన్న దానికి వాళ్ళు ఇంకొక రకంగా వెనక నుంచి చేయించే వాళ్ళు ముందు నుంచి వచ్చే వాళ్ళకి సమాధానం చెప్పాలి అని అనుకుంటే ఈరోజు మేమేమి దీన్ని సృష్టించింది కాదు. ఇదంతా కూడా ఒక గ్రీన్ పెన్ అధికారికంగా సంతకాలు పెట్టిన పేపర్స్, ల్యాండ్. చంద్రారెడ్డి గారి వారసులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళు కొనుక్కుని వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇది కొని ఆ డాక్యుమెంట్తో ఇంటి పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టడం, కనీసం ఒక నైట్లో కట్టిన ఇల్లు కూడా కాదు, 12 నెలలు పట్టిన ఇల్లు. 12 నెలలు కడుతున్నప్పుడు వాళ్ళు ఏమైపోయారు? 5 సంవత్సరాల మించి కూడా మేము కబ్జాలో ఉంటున్నాం. అంతకన్నా కూడా ఇప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చి 3 ఎకరాల 20 గుంటలు చంద్రారెడ్డి గారి పేరు మీద పహనీలో వస్తుందని చెప్పి లీగల్గా సర్టిఫికేట్లు కూడా ఇచ్చి వెళ్ళడం జరిగింది. కోర్టులో ఉన్నదాన్ని కోర్టులో నమస్కారం. ఈరోజు గుడిబండలో జరిగిన సంఘటన మీ అందరూ కూడా వాస్తవికంగా పొద్దున 8 గంటల నుంచి ఇప్పటి వరకు మీరు అందరూ కూడా ప్రత్యక్ష సాక్ష్యంగా చూస్తున్నారు. ఇక్కడ ప్రేక్షక పాత్ర ఎవరిది అనేది మీడియా సోదరులే డిసైడ్ చేయాల్సిన పరిస్థితి. నేనేమి మా కుటుంబం ఏమి అక్రమంగా భూములు సంపాదించుకోవడము, భూములు లాక్కోవడము ఆ చరిత్ర ఉన్న కుటుంబం కాదు. ఈరోజు కోదాడ నియోజకవర్గంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చింతా చంద్రారెడ్డి అనే బ్రాండ్ మీ అందరికీ తెలుసు. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, సీసీ రెడ్డి కాన్వెంట్ కావచ్చు, ఈరోజు వెటనరీ హాస్పిటల్ కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, కోదాడలో ఒక భూములు దానం చేసిన కుటుంబంగా మా కుటుంబానికి ఒక మంచి పేరుంది. ఈరోజు ఎవరి దగ్గర భూములు లాక్కొని మేము వాళ్ళని అక్రమంగా అధికారికంగా ఏదైనా